Friends, welcome back to our channel. China దేశం ప్రపంచంలోని అత్యంత ప్రాచీన నాగరికతలలో ఒకటిగా పేరుగాంచింది. తమ సంప్రదాయాలు, సంస్కృతి, తత్వచింతనలు పరంగా విశేషమైన గుర్తింపు పొందిన ఈ దేశంలో తాజాగా జరిగిన ఒక విషయంపై భారత్ నుంచి విస్తృతమైన ఆసక్తి కలిగింది. చైనాలో ఓ హిందూ విగ్రహం బయటపడడం వల్ల ఇది ఇప్పుడు ఆసక్తికరమైన చర్చనీయాంశంగా మారింది. హిమాలయాలకు సమీపంగా ఉన్న చైనా లోపలి ప్రాంతాల్లో ఉన్న ఒక పురాతన దేవాలయ శిల్పాల్లో విష్ణుమూర్తిని పోలిన విగ్రహం వెలుగులోకి వచ్చింది. ఇది కేవలం ఒక శిల్పం కాదని, అది స్పష్టంగా హిందూ ధర్మానికి చెందినదని పండితులు అభిప్రాయపడుతున్నారు. విగ్రహం దాదాపు వెయ్యి సంవత్సరాల క్రిందటి కాలానికి చెందినదని నిపుణులు అంచనా వేస్తున్నారు. విగ్రహంలో కనిపించే ఆకృతి, చేతుల అలంకారాలు, ముఖవర్ణన, శిల్ప శైలి అన్ని భారతీయ హిందూ శిల్పకళను తలపిస్తున్నాయి. కొన్ని అంశాల్లో ఇది విష్ణుమూర్తిని, కొన్ని చోట్ల బుద్ధిని ప్రభావాన్ని సూచిస్తోంది. ఇది చైనా భారత సంస్కృతుల మధ్య సంబంధానికి నిదర్శనంగా భావిస్తున్నారు. అయితే చైనాలో హిందూ ధర్మానికి ఈ స్థాయిలో ప్రాచుర్యం ఎలా కలిగింది అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. పూర్వకాలంలో భారతదేశం నుంచి బౌద్ధ మతం చైనాలోకి విస్తరించగా, దానితో పాటు హిందూ ధర్మంలోని కొన్ని అంశాలు కూడా చైనీయుల జీవన విధానంలో భాగమయ్యాయని చరిత్ర చెబుతోంది. ముఖ్యంగా గుప్తుల కాలంలో జరిగిన భారత్ చైనా మధ్య సాంస్కృతిక మార్పిడిలో భాగంగా భారతీయ పండితులు, యాత్రికులు అక్కడకు వెళ్లి తమ ధార్మిక భావాలను పరిచయం చేశారు. చెందిన కుమారజీవ్ వంటి బౌద్ధ పండితుల ద్వారా హిందూ తత్వాల ప్రభావం కూడా చైనాలో చొరబడిందని చరిత్ర పేర్కొంటోంది. ఇది బౌద్ధ శిల్పమే అయినా హిందూ ప్రభావంతో రూపొందించబడినదని అభిప్రాయపడుతున్నారు. కానీ భారతీయ పండితులు మాత్రం ఇది ఖచ్చితంగా హిందూ ధర్మానికి చెందినదేనని స్పష్టం చేస్తున్నారు. విగ్రహంలోని హస్తముద్రలు, చేతుల్లోని చిహ్నాలు, ముఖ ఆకృతి హిందూ దేవతల శిల్ప శైలికి సరిపోతున్నాయని వారు చెబుతున్నారు. ఈ విషయాన్ని గమనించిన తర్వాత చైనా ప్రభుత్వం కూడా స్పందించింది. ఈ విగ్రహాన్ని తమ వారసత్వ సంపదగా గుర్తించి సంరక్షించే పనిలో పడింది. ఇది అక్కడి ప్రాచీన సంస్కృతికి చెందినదన్న అభిప్రాయంతో చైనీయులు దీన్ని పూర్వజన సంపదగా గుర్తిస్తున్నారు. ఇది భారతీయులకు గర్వకారణంగా నిలిచింది. ఎందుకంటే మన ధర్మం ఎంత పురాతనమో, ఎంత విశాలమో, ఇతర దేశాల వారిపై ఎలా ప్రభావం చూపిందో స్పష్టం చేస్తోంది. ఇలాంటి ఘటనలు మనకు మన పూర్వీకుల గొప్పతనాన్ని గుర్తు చేస్తాయి. వారు ప్రయాణాలు చేసి తమ జ్ఞానాన్ని ఇతరులకు పంచిన తీరు, వారి ఆధ్యాత్మిక తత్వాలు ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో చెప్పే ఉదాహరణగా ఈ విగ్రహం నిలుస్తుంది. చైనాలో హిందూ ధర్మానికి ఇలాంటి గుర్తులు కనిపించడం మనం గర్వించదగ్గ విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.